hanuman కోసం చెప్పేసి.
hanuman సినిమా అయితే చాలా బాగుంది. సంక్రాంతికి బోని కరెక్ట్ బోని పడింది అనిపించింది. సినిమా అయిపోయే సినిమా మాత్రం అసలు స్టార్టింగ్ నుంచి చూసి ఫస్ట్ హాఫ్ లో ఎంటర్టైన్మెంట్ మనకి రవితేజ గారి వాయిస్ తో మనకి ఎంటర్టైన్మెంట్ వస్తుంది. అండ్ ఒక పవర్ స్టార్ పవర్ స్టార్ దాని తర్వాత కథ ఎలా మారింది అనడం ఫస్ట్ హాఫ్ లో చాలా స్లోగా మెల్లిగా చాలా నీట్ గా రాసుకున్నారు. అండ్ సెకండ్ హాఫ్ వచ్చేసప్పటికి మెయిన్ కథతో వెళ్ళడంతో ఎండింగ్ అనేది చాలా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అండ్ ఇంటర్వెల్ సీన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ క్లైమాక్స్ వచ్చేసి ఏంటంటే నిజంగా ఏ స్టార్ హీరోని పెట్టకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి హనుమంతుని క్రియేట్ చేసి నిజంగా చాలా బాగా చూపించారు. నిజంగా మన చెవులకి హనుమాన్ చాలీసా వినిపిస్తుంటే మనకి తెలియకుండానే పాడేసాం అనిపించింది. చాలా అంటే చాలా ఇన్వాల్వ్ అయిపోయాను నేనైతే మూవీలో మాత్రం. అండ్ తేజ సజ్జ పెర్ఫార్మెన్స్ మాత్రం చాలా మెచ్యూర్ గా చేశారు తేజ సజ్జ అయితే మాత్రం. అండ్ ఇంకా మనకి బీజిఎం చూసుకుంటే మాత్రం బీజిఎం కూడా చాలా వెల్ అండ్ గుడ్ గా అనిపించింది. And screen play screen play కూడా చాలా బాగుంది. ఆ విఎఫ్ఎక్స్ కానీ ఆ స్క్రీన్ ప్లే కానీ మనకి ఆ హనుమంతుని పెద్ద విగ్రహం చూపించడం కానీ చాలా బాగుంది. అంటే ఇప్పుడు ఒకవేళ మనకి ఫ్లాప్ అయిన చిరంజీవి గారు అంజీ సినిమాని ఈ టైంలో ఎప్పుడు రిలీజ్ అయ్యి ఉంటే ఎటువంటి రిజల్ట్ వచ్చేదో hanumanకి ఆ బెస్ట్ ఎగ్జాంపుల్ అని. ఎందుకంటే అంత అండ్ ప్రెషర్ ఇప్పటిదాకా చాలా ఎలివేషన్స్ చూసాం, చాలా స్టార్ హీరోస్ ఎలివేషన్స్ చూసాం. ఎలివేషన్స్ అన్ని చాలా బాగుంటాయి. బట్ హనుమంతుడికి ఇచ్చిన ఎలివేషన్ ముందు ఈ ఏ ఎలివేషన్ పనికి రాకుండా పోయాయి. నిజంగా చెప్తాను కదా, సినిమా అంతా అయిపోయిన తర్వాత థియేటర్లో ఒకటే ఒకటి జై శ్రీరామ్ జై హనుమాన్ అని థియేటర్ మొత్తం ఇవే వినిపిస్తాయి మనకి. అండ్ ఆ తీసుకెళ్ళిన విధానం అండ్ ప్రశాంత్ సినిమాటిక్ యూనివర్స్ అనేది క్రియేట్ అవుతోంది. నేను ఇంకా చెప్పాలి అంటే పవర్ఫుల్ విలన్ ని హనుమంతుడు తీసుకొచ్చాడు అన్నట్టు చూపించాడు, కానీ ఇంకా కథ చాలా ఉందని అయితే మనకి సినిమాలో చాలా బాగా అర్థమవుతుంది. నెక్స్ట్ చెప్తున్నా కదా, ప్రశాంత్ సినిమాటిక్ యూనివర్స్ గట్టిగా వినిపించే పేరు ఖచ్చితంగా అవుతుంది. చాలా బాగుంది. అండ్ చాలా మంది ఎందుకు కదలలేదు, ఎందుకు మారలేదు డేట్ అన్నారంటే కంటెంట్ నమ్ముకున్నారు. కంటెంట్ ఉన్నోడికి కష్టం ఉందన్నాను hanuman బెస్ట్ ఎగ్జాంపుల్. ఓవరాల్ గా ఫ్యామిలీ ఆడియన్స్ తీసుకుని గుండెల మీద చేసుకుని వెళ్ళే సినిమా ఈ సంక్రాంతికి ప్రస్తుతానికి ఏదైనా ఉందంటే నాకు అనిపించింది హనుమాన్. ఇంత మూడు సినిమాల తర్వాత రిజల్ట్ కలెక్షన్స్ పరంగా వస్తే రిజల్ట్ మారొచ్చు, కానీ first stock is best stock best talk అన్నట్టు hanuman is a very good movie, best devotion movie. ఇప్పుడే చెప్తా ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మనకి తెలిసిన కథ, మనకి తెలిసిన రామాయణాన్ని భారీ బడ్జెట్ గా తీసుకొచ్చి జనాలని ఎంగేజ్ చేయలేకపోయారు. కానీ ప్రశాంత్ వర్మ ఒక కల్పిత కథని, ఒక సూపర్ హీరో కాన్సెప్ట్ ని లో జనాల్ని డివోషనల్ గా ఎంగేజ్ చేశాడు చూడు, అక్కడ ప్రశాంత్ వర్మ ఒక మెట్టు ఎక్కేశాడు అక్కడ. చాలా అంటే చాలా బాగుంది. బాలీవుడ్ లో అయితే మనకి ఇందాక ఒక మీమ్ చూశాను నేను, ఆ రేసు గుర్రంలో వాళ్ళ నాన్న పోతారు, అందరు పోతారు అంటారు చూడు, ఆ విధంగా ఎలివేషన్ ఇస్తారు బాలీవుడ్ వాళ్ళకి. మన కార్తికేయ టూ మూవీ టాలీవుడ్ లో మిక్స్డ్ టాక్ తో వచ్చేసరి బాలీవుడ్ లో కలెక్షన్స్ వర్షం కురిపించింది. కృష్ణుడికి ఇచ్చిన ఎలివేషన్స్, అటువంటి ఎలివేషన్లు పదింతలు ఉన్నాయి ఇందులో. బాలీవుడ్ వాళ్ళు పిచ్చెక్కిపోతారు. Great movie. Bollywood వాళ్ళు కార్తికేయ టూ ఎంతలా కలెక్షన్ వర్షం చూపించ కురిపించారో దానికి పదింతలు పక్కా చూపిస్తారు, గ్యారంటీ.